ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా ఉన్న ప్రాబ్లము బాల్డ్నెస్. స్పెషల్గా ఈ బాల్డ్నెస్కి ప్రధాన కారణము జెనెటికల్ రీజన్స్. దీన్ని ఆండ్రోజెనిక్ అలోపేషియా అంటాం. ఇది మెన్లో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఎనీవన్ ఎవరికైనా ఇది ఈ బట్టతలతో మనం ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. వీటికి మనం ఇప్పుడు మెనాక్సిల్ ట్రీట్మెంట్స్, లేదంటే కొన్ని మెడిసిన్ ట్రీట్మెంట్స్, తర్వాత కొన్ని మీసోథెరపీ ట్రీట్మెంట్స్, కొన్ని injection treatments, stem cell treatments, surgical treatments, అన్ని రకాల మనకు ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. కొంతమందిలో యంగ్ పేషెంట్స్లో మాకు ఆల్రెడీ కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆర్ ఒక హార్ట్ అటాక్ ఎక్స్పో ఉంది, ముందే స్టంట్ వేశారు, లేదంటే బైపాస్ అయింది, ఫార్టీ టు సిక్స్టీ మధ్యలో చాలా కామన్గా ప్రీవియస్గా కార్డియాక్ సర్జరీస్ కానీ కార్డియాక్ ఇష్యూస్ ఉంటే దాంతో ఈ ప్రొసీజర్ చేసుకోవచ్చా, కార్డియాక్ ఆల్రెడీ అవ్వడం వల్ల దీనికి ఏమన్నా ఇబ్బంది ఉంటుందా అనేది చాలా కామన్గా అడుగుతుంటారు. సో కార్డియాక్ ప్రొసీజర్ అయినంత మాత్రాన మనకు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కార్డియాక్ ప్రొసీజర్ అయిన తర్వాత కూడా ఈ ప్రొసీజర్ని సేఫ్గా చేయించుకోవచ్చు. బట్ యూజువల్గా కార్డియాక్ ప్రొసీజర్ అయిన తర్వాత వాళ్ళలో కొన్ని బ్లడ్ థిన్నర్స్ అది ఇస్తారు. ఈ బ్లడ్ థిన్నర్స్ని ఒక్కసారి కన్సల్టేషన్ చేసి ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ మనం స్టాప్ చేసి ప్రీవియస్ ఒక్కసారి కార్డియాలజిస్ట్తో కన్సల్ట్ చేసుకొని మనం ఈ ప్రొసీజర్ని సేఫ్గా చేయొచ్చు. దీంట్లో కార్డియాక్ రిస్క్ అనేది ఏమీ ఉండదు. జనరల్గా మనం ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంట్లో చేసి వాడే ఒక మెడిసిన్లో హార్ట్ రేట్ అనేది టెంపరీగా కొంత పెరుగుతుంది కాబట్టి will ensure that cardiac condition normal ఉంది, ఎజెక్షన్ ఫ్రాక్షన్ నార్మల్ ఉంది, తర్వాత ఈ బ్లడ్ థిన్నర్స్ లేవు అన్నప్పుడు మనం ఈ ప్రొసీజర్ని సేఫ్గా మనం అడ్మినిస్ట్రేట్ చేయొచ్చు. సో ఎవరికైనా కార్డియాక్ ఇష్యూస్ ఉన్నా, హైపర్ టెన్షన్స్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా, ఇలాంటి ఎటువంటి కండిషన్స్ ఉన్నా కూడా మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం భయపడాల్సిన అవసరం లేదు. ఇది very safe and easy procedure. Only thing is కొన్ని ప్రికాషన్స్ ఒకసారి with medical advice and under medical supervision, under ఒక ప్రాపర్ క్వాలిఫైడ్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ దగ్గర చేసుకుంటే మీకు దీంతో పాటు ఏమైనా చిన్న చిన్న మనం ప్రాబ్లమ్స్ మనం తలెత్తినా కూడా వాటిని మనం ఈజీగా మనం అడ్రస్ చేయగలుగుతాం. Major threatening issues, life threatening issues మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. జనరల్గా మనం ఒక్కసారి కార్డియాలజిస్ట్ కన్సల్టేషన్ చేసి మనం దీన్ని చేస్తాం కాబట్టి అబ్సల్యూట్గా ఈ ప్రొసీజర్ అనేది మనకు సేఫ్ ఇన్ కార్డియాక్ పేషెంట్స్.